భార్యాభర్తలు స్కూల్కి వెళ్తే ఎలా ఉండిద్దో ఇప్పుడు చూద్దాం. టీచర్, అమ్మాయిలు మీరు ముందుగా జంతువుల పేర్లు వరుసగా లేచి చెప్పండి. అప్పుడు అమ్మాయిలు వరుసగా ముందు ఒక అమ్మాయి లేచి గాడిద మొగుడు, తర్వాత అమ్మాయి లేచి పంది అత్త, తర్వాత అమ్మాయి లేచి దున్నపోతు మొగుడు, తర్వాత అమ్మాయి లేచి లోపు టీచర్ ఆపండి, జంతువుల పేర్లు చెప్పమంటే ఏంటి మీరు చెప్తుంది అని కోపంగా అన్నారు. దాంతో అమ్మాయిలు మాకు ఈ జంతువులే తెలుసు సార్. అప్పుడు టీచర్, అవునా అమ్మాయి, ఇక కూర్చోండి. ఇప్పుడు అబ్బాయిలు మీరు కూరగాయల పేర్లు చెప్పండి అన్నారు టీచర్. అప్పుడు అబ్బాయిలో ముందు లైన్లో కూర్చున్న ఒక అబ్బాయి లేచి నిలబడి ఆలోచిస్తున్నాడు. అప్పుడు టీచర్, ఒరే కూరగాయల గురించి ఆలోచించేవాడిని నిన్నే చూశానురా బాబు. అప్పుడు ఆ అబ్బాయి, లేదు సార్, మా ఆవిడకు ఇష్టం లేని కూరగాయ పేరు చెప్దామని సార్. అవునా, నువ్వు ఆలోచిస్తూనే ఉండు అన్నారు టీచర్ గారు. మరో అబ్బాయిని లేపాడు టీచర్. అప్పుడు ఆ అబ్బాయి, మా పెళ్ళాంని అడిగి చెప్తాను సార్ సార్ అన్నారు. ఓరి నాయనో అన్నారు. మరో అబ్బాయి లేచి, మా ఆవిడ కూరగాయలన్నీ తినిద్ది, అందుకని మాంసం సార్ అన్నాడు. అప్పుడు టీచర్, ఓరి దేవుడో, మీ చేత చదువు చెప్పించడం నాకు కష్టంగా ఉంది అన్నారు కోపంగా. నెల రోజుల తర్వాత పరీక్షల్లో మార్కులు వచ్చాయి. అప్పుడు టీచర్ గారు ఒక అమ్మాయిని లేపి, ఏంటమ్మా మార్కులు తక్కువ వచ్చాయి అన్నారు. అప్పుడు ఆ అమ్మాయి, నా మొగుడు నాకు తిండి పెట్టకుండా అంతా తనే తినేశాడు సార్, దానివల్ల నాకు నీరసం వచ్చి పరీక్ష రాయలేకపోయాను సార్ అంది. టీచర్ మరో అమ్మాయిని లేపాడు. అప్పుడు ఆ అమ్మాయిని ఇలా అన్నారు, పరీక్ష పేపర్ నిండా బూతులు రాసేవేంటమ్మా అని. అప్పుడు ఆ అమ్మాయి, అవును సార్, ఆ రోజు మా అత్త మీద కోపంగా ఉన్నాను సార్, అందుకనే బూతులు రాశాను సార్ అంది. అవునా తల్లి, కూర్చో. ఇప్పుడు అబ్బాయిలో ఒకడిని లేపి, ఏంట్రా నీకు సున్నా మార్కులు వచ్చాయి? అప్పుడు ఆ అబ్బాయి, సార్ ఆ రోజు నేను చూపే బంగారమాయనే శ్రీవల్లి మాటే మాణిక్యమాయనే అని పాట పాడాను సార్. అప్పుడు మా ఆవిడ నన్ను చూసి, పాట పాడావు కదా, పాడినందుకు బంగారం మాణిక్యాలు వచ్చాయి, అవి ఎక్కడ దాచిపెట్టావు అంది సార్. ఆ మాటలకు నాకు జ్వరం వచ్చింది సార్. అవునా నాయనా, సరే కూర్చో. మరో అబ్బాయిని లేపారు. టీచర్ గారు, ఏంట్రా పేపర్ నిండా నాకు సీన్ ఉంది అని రాసావు అన్నారు. అప్పుడు ఆ అబ్బాయి, ఆ రోజు నేను ఫోన్ చూస్తూ ఉన్నాను సార్, నా పెళ్ళాం వచ్చింది, అప్పుడు ఫోన్ ఆపేశాను సార్. అప్పుడు నా పెళ్ళాం నవ్వుతూ నీకు అంత సీన్ లేదు అంది సార్. ఆ మాట కోపంగా అంటే ఓకే అనుకునేవాడిని వాడిని, కానీ నవ్వింది సార్, అందుకని మర్చిపోకుండా దాని గురించి పేపర్లో రాశాను సార్, నాకు సీన్ ఉంది నాకు సీన్ ఉంది అని. టీచర్, భార్యాభర్తలకు పాఠాలు చెప్పటం ఈ భూమి మీద ఎవరి వల్ల కాదు. నమస్తే, సెలవు.